జనం కోసం మనం T6TV news వార్తలకు స్వాగతం.
జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రుల సందర్భంగా రెండవ రోజు గణేష్ పూజ ఘనంగా జరిగింది. మరియు మహిళలు మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారితో పాటు అందరూ డ్రెస్ కోడ్తో మహిళలందరూ లలితా సహస్రనామాలు మరియు లింగాష్టకం చదివి గణేష్ పూజ ఘనంగా నిర్వహించారు. యూత్ సభ్యులకు కూడా అందరూ పూజకు సహకరించారు.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
ఎలుకపై ఊరేగి ఎల్ల లోకాలేలే వరములు కురిపించే దొరవు నీవేనయ్య, వక్రతుండ రాజ వందనాలు తండ్రి.
వక్రతుండ రాజ వందనాలు తండ్రి, వక్రతుండ రాజ వందనాలు తండ్రి.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
విఘ్నాలు పాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
విఘ్నాలు పాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
ఏటేట నీ చవితి పండుగ నాడు మా ఇంట్లో నిన్ను నిలుపుకుందుమయ్య, పిండి వంటలు చేసి నీకు తినిపించేము.
పిండి వంటలు చేసి నీకు తినిపించేము, పిండి వంటలు చేసి నీకు తినిపించేము.
వాడవాడల్లో నా మా గణపయ్య వేడుకలు జరిపేమయ్యో మా గణపయ్య.
వాడవాడల్లో నా మా గణపయ్య వేడుకలు జరిపేమయ్యో మా గణపయ్య.
ఇంటిల్లి పాదిమంతా మా గణపయ్య మనసారా పూజింతుమో మా గణపయ్య.
ఇంటిల్లి పాదిమంతా మా గణపయ్య మనసారా పూజింతుమో మా గణపయ్య.
కాణిపాకలోని బావిలో వెలసిన కరుణామయుడమ్మ మన చిట్టి గణపతి, ఘనమూల కధిపతి గజముఖ గణపతి.
ఘనమూల కధిపతి గజముఖ గణపతి, ఘనమూల కధిపతి గజముఖ గణపతి.
గణపతి చరిత మినరో ఘనమైన మహిమల్ని కనరోయమ్మ మాయమ్మ.
గణపతి చరిత వినరో ఘనమైన మహిమల్ని కనరోయమ్మ మాయమ్మ.
ఎలుక వాహనుడైనా ఎంకయ్య లీలన్నీ వినరోయమ్మ మాయమ్మ.
ఎలుక వాహనుడైనా ఎంకయ్య లీలల్లి వినరోయమ్మ మాయమ్మ.
పూర్వకాలం నందు గజసూరుడను పరమేశ్వరుని పరమ భక్తుడమ్మ, స్వామిని కొలువని రోజంటూ లేదమ్మా.
స్వామిని కొలువని రోజంటూ లేదమ్మ, స్వామిని కొలువని రోజంటూ లేదమ్మ.
ఆ గజరాజు కొగనాడు ఓయమ్మ ఏమి కోరిక కలిగేనో మాయమ్మ.
గజరాజు కొగనాడు ఓయమ్మ ఏమి కోరిక కలిగేనో మాయమ్మ.
కైలాసాన శివుడుంటే నేనేమో ఇక్కడుంటే మీ ఫలము అనుకున్నాడు.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మహిమలు వినరే మాయమ్మ.
పరమ భక్తితోని ఆబోల శంకరుని తన హృదయమందున నిలుపుకోవాలని వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు.
వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు, వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు.
ఘోర తపస్సు చేయగా గజేంద్రుడు అడవికి వెళ్ళినాడు. అప్పుడు
ఘోర తపస్సు చేయగా గజేంద్రుడు అడవికి వెళ్ళినాడు.
కాపులు దూరనట్టి ఓయమ్మ కారడవి చేరిండమ్మో ఆ గజరాజు.
దూరనట్టి ఓయమ్మ కారడవి చేరిండమ్మో ఆ గజరాజు.
దట్టమైన అడవిలో పుట్టపై కూర్చొని ఓం నమః శివాయ అనుకుంటూ శివునికై తపస్సు చేస్తుండు గజరాజు.
శివునికై తపస్సు చేస్తుండు గజరాజు, శివునికై తపస్సు చేస్తుండు గజరాజు.
బ్రహ్మాండమంతా కూడా అది చూసి భయపడతా ఉన్నాదమ్మో ఆ సమయాన.
బ్రహ్మాండమంతా కూడా అది చూసి భయపడతా ఉన్నాదమ్మో ఆ సమయాన.
ముందేమి జరగనుందో అని భయపడి ముల్లోకాలే వణికేనో ఆ తపస్సు.
ముందేమి జరగనుందో అని భయపడి ముల్లోకాలే వణికేనో ఆ తపస్సు.
ఏమి వరము కోరునో అని అనుకుంటూ దేవాన దేవుళ్ళే వనక సాగినారు. భువన భాండాలన్నీ దద్దరిల్లవట్టే.
భువన భాండాలన్నీ దద్దరిల్లవట్టే, భువన భాండాలన్నీ దద్దరిల్లవట్టే.
పరమ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తరలి వస్తనే ఉన్నాడు భక్తునికై.
పరమ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తరలి వస్తనే ఉన్నాడు భక్తునికై.
గజాసుని ముందర ప్రత్యక్షమై నిజ రూపం దాల్చిండమ్మో ఆ శివుడు.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మహిమలు వినరే మాయమ్మ.
ప్రత్యక్షమైన తన పరమేశ్వరుని చూసి ఆనందము సంతోషమే కలిగే కండ్ల నిండా కాల కంఠుణ్ణి చూసుకునే.
కండ్ల నిండా కాల కంఠుణ్ణి చూసుకుని, కండ్ల నిండా కాల కంఠుణ్ణి చూసుకుని.
అప్పుడు శంకరుడు గజరాజుతో ఏమి అంటా ఉన్నాడో ఓయమ్మ.
అప్పుడు శంకరుడు గజరాజుతో ఏమి అంటా ఉన్నాడో ఓయమ్మ.
నీ భక్తికి మెచ్చిన ఓ గజేంద్ర ఏమి వరము కోరుతవో కోరయ్యా.
నీ భక్తికి మెచ్చిన ఓ గజేంద్ర ఏమి వరము కోరుతవో కోరయ్యా.
అది విన్న గజరాజు నా తండ్రి పరమేశ నీ నిజ రూపం చూసి ధన్యుడనైతిని, మన్నించి నా కోరిక తీర్చవయ్యా తండ్రి.
మన్నించి నా కోరిక తీర్చవయ్యా తండ్రి, మన్నించి నా కోరిక తీర్చవయ్యా తండ్రి.
నిన్ను పూజించుదమంటే ఓ స్వామి కంటికే కనిపించవో ఓ పరమేశ.
నిన్ను పూజించుదమంటే ఓ స్వామి కంటికే కనిపించవో ఓ పరమేశ.
అందుకే ఓ స్వామి నా హృదయమందు నివసించవయ్యో ఓ జంగమా.
అందుకే ఓ స్వామి నా హృదయమందు నివసించవయ్యో ఓ జంగమా.
నా హృదయమందున నీవు ఉన్నట్లయితే నిత్యము నిన్ను సేవించవచ్చయ్యా. ఆ భాగ్యము నాకు కలిగించుము తండ్రి.
ఆ భాగ్యము నాకు కలిగించుము తండ్రి, ఆ భాగ్యము నాకు కలిగించుము తండ్రి.
భక్తుని కోరిక విన్నట్టి శంకరుడు ఒప్పుకుంటున్నాడమ్మో అప్పుడు.
భక్తుని కోరిక విన్నట్టి శంకరుడు ఒప్పుకుంటున్నాడమ్మో అప్పుడు.
గజరాజు హృదయమందు ఆ బోలా శంకరుడు కొలువున్నాడో ఓయమ్మ.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మహిమలు గనరే మాయమ్మ.
కైలాసమేలేటి ఆకాల కంఠుడు గజాసురునితోని సేవలందుకుండు. కైలాసమే మరిచి కడుపులోన దాగే.
కైలాసమే మర్చి కడుపులోన దాగే, కైలాసమే మర్చి కడుపులోన దాగే.
శివుడు లేని కైలాసం ఓయమ్మ చీకటైపోయిందమ్మో అయ్యయ్యో.
శివుడు లేని కైలాసం ఓయమ్మ చీకటైపోయిందమ్మో అయ్యయ్యో.
జంగముని జాడే దొరకక దేవుళ్ళు తల్లడిల్లుతున్నారు కైలాసాన.
జంగముని జాడే దొరకక దేవుళ్ళు తల్లడిల్లుతున్నారు కైలాసాన.
నా ప్రాణనాథుడు ఎటు పోయిండని చెప్పి ఎదురు చూడబట్టే తల్లి పార్వతమ్మ బ్రహ్మ విష్ణువులను చేరుకుందప్పుడు.
బ్రహ్మ విష్ణువులను చేరుకుందప్పుడు, బ్రహ్మ విష్ణువులను చేరుకుందప్పుడు.
నా ప్రాణనాథుడు జాడ తెలుపుమన్నదో ఆ పార్వతి.
నా ప్రాణనాథుడు ఎక్కడుండో జాడ తెలుపమన్నదో ఆ పార్వతి.
దివ్య దృష్టితోని ఆ శంకరుని జాడ తెలుసుకున్నారు ఆ దేవతలు.
దివ్య దృష్టితోని ఆ శంకరుని జాడ తెలుసుకున్నారు ఆ దేవతలు.
గజరాజు గుండెల్లో ఉన్నట్టి శివుణ్ణి కైలాస పర్వతం రప్పించడానికి ఏమి చేస్తుండ్రమ్మా ఆ బ్రహ్మ విష్ణువులు?
ఏమి చేస్తుండ్రమ్మా ఆ బ్రహ్మ విష్ణువులు? ఏమి చేస్తుండ్రమ్మా ఆ బ్రహ్మ విష్ణువులు?
ఆ విష్ణుమూర్తినైతే ఓయమ్మ గంగిరెద్దుగా మార్చెను ఆ బ్రహ్మ.
ఆ విష్ణుమూర్తినైతే ఓయమ్మ గంగిరెద్దుగా మార్చెను ఆ బ్రహ్మ.
గంగిరెద్దుల ఆడించే ఆటగాని వేషము గట్టిండమ్మో ఆ బ్రహ్మ.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మహిమలు గనరే మాయమ్మ.
సన్నాయి ఊదుతూ బాజాలు మోగిస్తూ గజరాజు ఉన్నట్టి ప్రాంతాన్ని చేరిండు. గంగిరెద్దులాట ఆడించుతుండమ్మా.
గంగిరెద్దులాట ఆడించుతుండమ్మ, గంగిరెద్దులాట ఆడించుతుండమ్మ.
తీరొక్క ఆటలతో ఆ రాజును మెప్పించవట్టిండమ్మో ఆ బ్రహ్మ.
తీరొక్క ఆటలతో ఆ రాజును మెప్పించవట్టిండమ్మో ఆ బ్రహ్మ.
సంతోషంతో గజరాజు ఆ బ్రహ్మను మెచ్చుకున్నాడమ్మో ఆట చూసి.
సంతోషంతో గజరాజు ఆ బ్రహ్మను మెచ్చుకున్నాడమ్మో ఆట చూసి.
గంగిరెద్దుల ఆట నాకు నచ్చిందయ్యా, అందుకే నీకు వరమును ఇస్తున్నా, ఏమి కావాలో కోరుకోమన్నాడు.
ఏమి కావాలో కోరుకోమన్నాడు, ఏమి కావాలో కోరుకోమన్నాడు.
మారు వేషానున్నట్టి ఆ బ్రహ్మ ఏమి కోరుతున్నాడో అప్పుడు.
మారు వేషానున్నట్టి ఆ బ్రహ్మ ఏమి కోరుతున్నాడో అప్పుడు.
నీ హృదయమందు ఉన్న ఆ శంకరుని మాతో పంపవయ్యో ఓ రాజా.
నీ హృదయమందు ఉన్న శంకరుని మాతో పంపవయ్యో ఓ రాజా.
అది విన్న గజరాజు ఆశ్చర్యపోయిండు. అబ్బబ్బో వీళ్ళైతే సామాన్యులు కాదు, బ్రహ్మాది దేవుళ్ళే అనుకున్నాడోయమ్మ.
బ్రహ్మాది దేవుళ్ళే అనుకున్నాడోయమ్మ, బ్రహ్మాది దేవుళ్ళే అనుకున్నాడోయమ్మ.
మాట తప్ప లేకను ఆ గజరాజు ఒప్పుకున్నాడమ్మో ఆ బ్రహ్మతో.
మాట తప్ప లేకనో ఆ గజరాజు ఒప్పుకున్నాడమ్మో ఆ బ్రహ్మతో.
లోపలున్న శివునితో గజరాజు ఏమని కోరబట్టే అప్పుడు.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మహిమలు గనరే మాయమ్మ.
నా తండ్రి శంకర ఓ గరల కంట, నేను నిన్ను రెండు కోరికలు కోరుతున్నా, మన్నించి నా కోరికలు తీర్చాలి నా తండ్రి.
మన్నించి నా కోరికలు తీర్చాలి నా తండ్రి, మన్నించి నా కోరికలు.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, NTL Student Foundation, Telangana Aryavysya Samiti. T6TV న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.